Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్ ప్రాసెస్ ఏంటంటే, సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈరోజు ధరలు ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 2వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 150, 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350 టాప్ ధరలో నిలిచాయి. 400 అయితే టాప్ ధర నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ అండ్ టాప్ 400. చూసారు కదా ఫ్రెండ్స్, మార్కెట్ ధరలు అనేది రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి. అన్ని మార్కెట్లోనూ అలాగే ధరలు అనేది చాలా అంటే చాలా వరకు అయితే భారీగా తగ్గిపోతున్నాయి. ఎందువల్ల మరి తెలీదు, క్వాలిటీ లేని దానివల్ల, బయట నుంచి కొనుగోలు రాని దానివల్ల ఏంది తెలీదు. రేట్లు అయితే కానీ అన్నీ తగ్గినాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.